పూల పార్క్ మధ్యన డిస్కస్ చేయదగ్గ ఒక అద్భుతమైన విషయం ఉంది.
హ్మ్.
ఎప్పుడన్నా విన్నావా zazen?
విన్నట్టు కొడుతుంది ఎక్కడో.
జెన్ విన్నారు అందరూ, బట్ జా అన్న పదం యాడ్ చేయబడ్డది.
హ్మ్.
సో ఈ ప్రపంచం అంతా ఒక విషయం చెప్తుందిరా టైసన్, ఏదో చేయాలి, do something, అంతే కదా.
ఏంటి? హ్మ్. అవును.
ప్రపంచం అంటే ఎందుకు తెలుసా? పనికిరాని ప్రయత్నం అని.
యెస్.
Zazen అంటే అసలు ఏం చేయకని.
హ్మ్.
సో దాన్ని మనం ఇంగ్లీష్లో కనుక మనం ట్రాన్స్లేట్ చేస్తే sitting quietly and doing nothing,
హ్మ్.
that is zazen. అయితే ఇలా అనగానే అందరనే ప్రశ్న, దానివల్ల ఉపయోగం ఏంది?
హ్మ్.
ఉపయోగం అంటే ఓన్లీ డబ్బు, పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు ఒక్కటే కాదని మనిషి గుర్తిస్తే తప్ప
హ్మ్.
ఇది అర్థమయ్యే అవకాశం లేదు. అంటే ఫస్ట్ ఆ చట్టం నుంచి బయటపడాలి.
హ్మ్.
జీవితం అంటే గుర్తింపు పొందడమే, జీవితం అంటే ఎక్కువ డబ్బు సంపాదించి మా బంధువుల్లో కాళ్ళు ఎగరేసుకుని తిరగడమే, జీవితం అంటే నేమ్ అండ్ ఫేమే
హ్మ్.
అని అనుకునేవాడికి ఇది ఎప్పటికీ అర్థం కాదు.
అవును.
అవి
చూసా రీసెంట్‌గానే చూస్తున్నా.
నువ్వు ప్రయత్నం చేయకపోయినా వస్తాయి.
హ్మ్.
నువ్వు ప్రయత్నం చేస్తే వస్తాయన్న గ్యారంటీ లేదు.
హ్మ్.
నువ్వు ప్రయత్నం చేయకుండా నీ పనిలో నువ్వు ఉన్నావు అనుకో, ఒకవేళ గుర్తింపు వచ్చేది ఉంటే వస్తుంది.
హ్మ్.
సో zazen అంటే sitting quietly and doing nothing. ఇది ఎక్కడి నుంచి పుట్టింది అంటే దీన్ని ఒక వ్యక్తి పుట్టించినట్టు ఆధారం ఎక్కడ లేదు. ఎందుకంటే ఇది ప్రకృతి ధ్యాన పద్ధతి అని పిలుస్తారు. నేను పెట్టిన పేరు.
ఓకే.
ఒకవేళ మనిషి సృష్టించిన ధ్యాన పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
సద్గురు ఒకటి క్రియేట్ చేశాడు, దాన్ని ఫేమస్, శాంభవి ముద్రను ఫేమస్ చేశాడు, ఓషో డైనమిక్ మెడిటేషన్ అన్నాడు.
హ్మ్.
అసలు ఎవ్వరు క్రియేట్ చేయకుండా ఎగ్జిస్టెన్షియల్గా ఏదైనా ధ్యాన పద్ధతి ఉందా అంటే అది zazen అనమాట. ఎగ్జిస్టెన్షియల్. ఇప్పుడు ఆ రెండు ఉన్నాయా ఒకసారి చూపిరా, సప్పుడు కాకుండా. They are doing zazen. ఎట్లా వండుకునేది అసలు? ఇది మరి దారుణంగా వండుకుంది అసలు.
హెవీ బ్రీతింగ్ తీసుకో.
అంత రిలాక్స్గా మనిషి పడుకోవాలంటే ఎంతో ఎగో సాటిస్ఫై కావాలి.
హ్మ్.
అంటే ఏదో సాధించాను రా, now I want to be relaxed. ఈ రిలాక్స్ అవ్వడానికి ఏం సాధించాల్సిన అవసరం లేదు. సో zazen అన్నది ప్రకృతి ధ్యాన పద్ధతి, sitting quietly and doing nothing.
హ్మ్.
ఇప్పుడు నేను నీకు చిన్న డెమాన్స్ట్రేషన్. ఇప్పుడు zazen అనేది ఎట్లా అర్థం చేసుకోవాలి? దీనికి ఏ గురువు అక్కర్లే.
హ్మ్.
ఏదైనా చేయాలంటే కదా గురువు ఉండాల్సింది. నువ్వేం చేయకూడదు అన్నప్పుడు గురువు ఎందుకు?
అసలు ఆ పద్ధతి ఉందని ఎలా తెలుస్తది?
ఎగ్జిస్టెన్స్ని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడున్న ప్రతి చెట్టు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి నిరంతర ధ్యానంలో ఉంటే జాజేన్లో ఉంటాయి.
హ్మ్.
ఓకే.
Zazen అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ నిలబడ్డాను, ఇట్లా చెట్లను చూస్తున్నట్లు.
హ్మ్.
ఇప్పుడు చూసేవాడికి నేను చెట్ల మీద నిలబడట్టుంది, కానీ నాలో రెండు స్థితులు ఉంటాయి బేసికల్గా.
హ్మ్.
ఒక స్థితిలో ఏంది, నేనేం మాట్లాడట్లే, మౌత్ షట్టే, కానీ లోపల నడుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పూల చెట్టు మా ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది, దానికి అన్ని పూలు వచ్చినాయి, ఎరువేమో నేసిరేమో, మా ఇంట్లో నాటితే రాలేదు కానీ ఇక్కడ భలే వచ్చినాయి అంటే మనసు నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
బా మల్లెపూలు నా భార్యకి ఇస్తే భలే ఉంటుంది. అసలు పూలు భార్యకు కాబట్టి ఎవరికని,
<chuckles>
అవును ఎవడన్నా పీక్కపోతే అయినా మనకెందుకులే, ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా నేను కదలకుండా ఉన్నా నా మనసులో ఇదంతా నడుస్తూ ఉండొచ్చు.
మనసు ఎక్కడెక్కడో ఉంది. హ్మ్.
సో రెండవ స్థితి ఉంది. దేని ఫస్ట్ స్థితి ఏంది? Your mind is interfering with outside.
హ్మ్.
సంభాషణ నడుస్తుంది, తద్వారా నువ్వు అలసిపోతావు అన్నట్టు బేసికల్లీ.
హ్మ్. ఓకే. మెంటల్‌గా అలిసిపోతాం. హ్మ్.
రెండవ స్థితి ఏంది? ఈ చెట్టు నిలబడ్డదా, అది నిలబడ్డదా, ఆ కుక్క అక్కడ కూర్చుందా, నువ్వు జస్ట్ నిలబడ్డావు అంతే. దేంతో ఏది ఇంటర్ఫియర్ అవుతలేదు.
హ్మ్.
సో దేంతో ఇంటర్ఫియర్ కాకుండా ఊరికే ఉండడం, ఊరికే చూడడం is zazen అన్నట్టు.
అంత సింపులా అది?
అంతకంటే సింపుల్ ఇంకా అనవసరంగా ఇంత చెప్పినాం మనం.
అంటే థాట్స్ రాకుండా అయితే ఉండదు గదా!
థాట్స్ రావద్దన్నది లేదు జాజెన్లో.
హ్మ్.
ఇట్లా కూర్చుందాం, గాలి వస్తుంది పోతుంది, అవునా కాదా?
హ్మ్.
అట్లా థాట్స్ రాని నీకేమి. మొట్టమొదటిసారి నువ్వు థాట్స్ని అనుసరించడం లేదు, థాట్స్ని అనుకరించడం లేదు, థాట్స్ని అనలైజ్ చేయడం లేదు.
మరి ఇప్పుడు దాకా చెప్పినయన్ని థాట్స్ అలా వస్తు హ్మ్.
ఫస్ట్ది మొదటిసారి ఏమన్నా రాని, డోంట్, నువ్వు దాంతో చేడ్చాడు చెయ్యకు.
హ్మ్. ఓకే.
ఆలోచనలు రావద్దంటే ఇంకా ఎక్కువ వస్తాయి.
హ్మ్.
ఏమన్నా రాని ఇంకా నువ్వు దాన్ని అనుసరించడం లేదు, దాన్ని అనలైజ్ చేయడం లేదు, దాన్ని అనుకరించడం లేదు, ఇది గొప్ప థాట్ ఇది మామూలు థాట్ అని లేదు, థాట్స్ని గమనించడం కూడా లేదు. ఇంకొకటి ultimate, first time you are free.
శూన్యంలోకి అలా చూస్తూ ఉండిపోవడం. అంటే కళ్ళుండి కూడా ఏం కనపడనట్టు.
అన్నిటినీ చూస్తున్నావు, బట్ ఏమైనా థాట్ వచ్చిందనుకో దాని థాట్ని పట్టుకొని నువ్వు జర్నీ చేస్తలేవు. ఇప్పుడు సినిమా అంటే ఏందో తెలుసా, వచ్చిన ఒక థాట్ని పట్టుకొని జర్నీ చేస్తే 70 సీన్లు అవుతాయి అంతే కదా.
హ్మ్. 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 అవును.
అంటే కాకుండా వచ్చిన ఆలోచన అక్కడే వదిలేస్తే నిప్పింద బడ్ అంటారు, అంటే ఆదిలోనే దాన్ని వదిలేసినాం అన్నట్టు. సో zazen అన్నది పెద్ద కాంప్లికేటెడ్ ప్రక్రియ ఏమీ కాదు. మనకి జెన్లో రెండు సాంప్రదాయాలు ఉన్నాయి. ఒకటి రింజాయ్ సాంప్రదాయం అని, ఒకటి సోటో సాంప్రదాయం.
హ్మ్.
అంటే ఇద్దరు గురువులు వాళ్ళు.
ఓకే.
సో ఆ ఇద్దరు ఈ zazen ప్రక్రియని ప్రతిపాదించారు.
హ్మ్.
Even Gautam Buddha also did zazen. Ramana Maharshi జీవితకాలం చేసిన జాజెనే, sitting quietly and doing nothing.
హ్మ్.
ఆయన ఇట్లా గంభీరంగా కూర్చుంటే ఏదో ఆలోచిస్తూ అనుకోవద్దు, అసలు ఏం ఆలోచించడంలే, హీస్ జస్ట్ సాట్ there. అది ఆ మొక్క అట్లా ఉంది. ఇక్కడ రెండు ఉన్నాయి, అంతర్గతంగా ఏం జరగాలో జరుగుతుంది, కానీ బాహ్యంతో దానికి ఏ సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత there is one famous man Zen సాంప్రదాయంలో, his name is Dogen Zenji అని.
హ్మ్.
డోగెన్ జెన్జీ అతని పేరు.
హ్మ్.
జెన్జీ అని ఒక సినిమా కూడా వచ్చింది.
ఓకే.
అతను దీన్ని ప్రపంచానికి పరిచయం చేసిండు, ఎక్కువసేపు చెప్పాడు దాని గురించి.
హ్మ్.
ఎవరు ఏదైనా సరే పరిచయం అయిపోతుంటే అక్కడ కూర్చోపోయి ఏమీ చేయకు. ఇప్పుడు ఏమీ చేయకంటే ఏమీ చేయొద్దని కాదు. ఇప్పుడు నేను ఇది ఈ రాళ్ళు ఇట్లా తీస్తున్నా, I'm doing something, but మనసులో వేవేల ఆలోచనలను పట్టించుకోకు.
హ్మ్.
ఫిజికల్గా ఎంత చేయాలో అంతే చేస్తావు నువ్వు. సైకలాజికల్గా అనంతంగా చేసిన ఫీలింగ్ వస్తుంది, because you are constantly thinking. నువ్వు సైకలాజికల్గా ఆల్మోస్ట్ జీరోగా ఉండి నువ్వు అన్ని పనులు చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రాళ్ళన్నీ క్లీన్ చేయమన్నా, ఇక నీకు ఆలోచన అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఈ రాయి తీసుకోవాలి, ఇక్కడ డబ్బులు వేసుకోవాలి, ఈ రాయి తీసుకోవాలి, ఆ డబ్బులు వేసుకోవాలి. సో ఈ రాయి తీసుకోవడానికి, డబ్బులు వేయడానికి, ఇంకో రాయి తీసుకోవడానికి మధ్యన ఆలోచనలు ఎందుకు? ఈ యాక్షన్కి ఇంకా ఆలోచనలు అక్కర్లే.
ఇప్పుడు ఈ రాయి తీసుకున్న గ్యాప్‌లో ఇంకొక రాయి అక్కడుంది. ఇక్కడ నుంచి వెళ్ళే గ్యాప్‌లో ఇక్కడ ఇంకోటి ఉందనుకో, వేరేది ఏదన్నా రాళ్ళు కాకుండా.
ఏదన్నా కానీ ఆలోచన అవసరం లేదు. లేదా టూ మచ్ నువ్వు
థాట్ రాకుండా ఎలా ఉంటది? అది ఇన్ఫర్మేషన్ రాకుండా.
ఆల్రెడీ థాట్ ఎస్టాబ్లిష్ అయిపోయింది, ఫస్ట్ ఉన్న రాళ్ళని తీసేయాలి, అయిపోయింది ఇంకా. అంటే అన్నెసెసరీ థింకింగ్ కానీ, అనాలిసిస్ కానీ, ఏది ముందు ఏది తర్వాతని కానీ ఏదున్నా సరే you are just do.
దాని మధ్యలో డైమండ్ ఉన్నా వేస్ట్.
So zazen అన్నది చాలా ఉపయోగపడుతుంది మరణ సమయంలో, ఇంకా ఉపయోగం. ఎందుకంటే అప్పుడు నువ్వు చేయాలన్నా ఏం చేయలేవు, అప్పుడు నువ్వు చేసేది చూడడం ఒక్కటే.
హ్మ్. జస్ట్ చూడటం తప్ప.
అందుకే ఎవరైనా మరణించే వాళ్ళు ఉంటారు, నోరు పడిపోయింది, కాల్చేది వాళ్ళు చూస్తారు, ఇట్లా మైండ్ ఇంటర్ఫీర్ అవుతుంది. అటు కాకుండా నువ్వు మైండ్ ప్రశాంతంగా ఉందనుకో, కళ్ళు ప్రశాంతంగా. అటు కాకుండా మైండ్ అటు కలగ చేసుకుంటుంది అనుకో, నీ బాడీ యాక్టివ్ ఉంటుందో తీసుకుపోతుంది.
హ్మ్.
బాడీ మూలకు పడితే చూపులో తేడా వస్తుంది, తీక్షణంగా చూస్తావు, దీర్ఘంగా చూస్తావు, ఏముండదు మళ్ళీ చెప్పేది పీకేది, ఏం బాబు పెళ్లి చేసుకో, ఇట్లాంటివి ఆలోచనలు ఉంటాయి.
చూపులో తేడా ఉంటది. ఇటు వెతుకుతూనే ఉంటారు. హ్మ్.
సో ఆలోచనని అనుసరించకుండా, ఆలోచనని గమనించకుండా, ఆలోచనని అనలైజ్ చేయకుండా, ఆలోచనని అనుకరించకుండా నువ్వు మొట్టమొదటిసారి వాటిని వదిలేసినావు అంతే. ఎట్లయితే గాలి వస్తుంది పోతుంది, వాటెవర్ వస్తుంది పోతుంది, you are not thinking about it.
హ్మ్.
అదేమంత పెద్ద విషయం కాదు. సో ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులు జాజేన్లోనే ఉంటాయి.
హ్మ్.
సార్ దా వస్తావు ఇట్లా? దా దా దా, రిలాక్స్ పడుకో. దర దర దా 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 కూర్చో. అది అయ్యే జాగిరి అన్నట్టు పండుకుంది అది.
ఇది పడుకునేసరికి అదే వచ్చి పడుకుంది.
ఇంకోటి పడుకోవడం నిద్రపోతుంది, గాఢమైన నిద్ర అంటే ట్రస్ట్ ఉంటుంది భయంకరంగా. చూడు చిన్నపిల్లలు పడుకుంటారు చూడు, అటు నుంచి లేచి వచ్చి అమ్మకాడ పండుకున్నట్టు. అది నిద్రపోయింది చూసినావారా?
అదే. హ్మ్. అది అలిగిందా?
సో zazenలో చివరిగా ఏంటంటే నువ్వు శరీరాన్ని ఎక్కడ బిగబట్టకూడదు. ఊరికి ఎప్పుడన్నా ఎవరన్నా సాధన చేయొచ్చు ఇది.
హ్మ్.
ఊరికి ఇట్లా కూర్చొని జస్ట్ లుక్ ఎట్ ఎవ్రీథింగ్ అంతే. చూస్తున్న వాటి గురించి ఏ కథలు అల్లకు మనసులో.
హ్మ్.
కుక్కను చూసిన స్టార్ట్ అవుతుంది లొల్లి.
అవును.
సో మొదటిసారి మైండ్ ఏమన్నా చేయని దాన్ని నువ్వు పట్టుకో
అంటే ఏ థాట్స్ వచ్చినా రాని గాని దాని వెంట పడి పో.
అస్సలు. మెల్లగా అణిగి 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 ఆలోచనలు అయిపోతాయి. దీనివల్ల ఏం తెలుస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అసలు మైండ్ అంటే ఏందో తెలుస్తుంది.
హ్మ్.
You will know your mind. So mind అంటే ఇంతకాలం మనం అనుకున్నాం అతిగా ఆలోచించేది, ఆరాట పడేది, గాబరా పడేది. దా కూసో, నేను పెట్టుకుని కూర్చో. ఇప్పుడు దీన్ని లూజ్ అండ్ న్యాచురల్ అంటే ఇది వదిలేసింది బాడీని, రిస్ట్రిక్ట్ చేయట్లే.
హ్మ్.
సో అన్ని పనులు చేస్తూ మానసికంగా ఎంటీగా ఉండొచ్చు యాక్చువల్గా, if you really understand. పని చేసినప్పుడు ఆ పనికి తగ్గ ఆలోచనలు వస్తాయి పోతాయి అంతవరకు.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు నేను చెప్పులు కడుగుతున్నాను అనుకో, ఎక్కడెక్కడ కడగాలన్న ఆలోచన వస్తే ఓకే, కానీ చెప్పులు కడుగుతున్న కొడుకు భవిష్యత్తు ఏమైపోతుంది అనే అనవసరమైన ఆలోచన.
హ్మ్.
సో ఏ పని చేస్తున్నప్పుడు ఆ పనికి తగ్గ ఆలోచనలు వస్తే you have a good mind. ఆ పనిని సరళతరం చేసే ఆలోచనలు వస్తే you have a good great mind.
మరి కొన్నిసార్లు ఒక పని చేస్తుంటే సడెన్‌గా ఎక్కడికో మైండ్ ఎళ్తుంది.
ఆ టైంలో దాన్ని నువ్వు పట్టించుకోవద్దు అన్నట్టు, అంటే దాంతోపాటు వెళ్ళకూడదు.
హ్మ్.
అంటే ఇది ఏమంత పెద్ద విషయం కాదు, బట్ మనకు తెలియదు కాబట్టి మనకి తెలియదు.
హ్మ్.
తర్వాత మనకు చిన్నప్పటి నుంచి అన్ని పనికిరాని విషయాలే చెప్పారు.
హ్మ్.
నిజంగా అరే నువ్వు సక్సెస్ అయితే అయినో ఫెయిల్ అయితే అవన్నీ పట్టించుకోకరా, హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ చూడు అని పేరెంట్స్ చెప్పట్లే.
హ్మ్. అవును.
ఇల్లు పెద్దదైనా చిన్నదైనా దానికి నీ యొక్క అహాన్ని ముడిపెట్టకు. నీ గుర్తింపు ఇంటిలో ఉండదు, నీ ప్రశాంతతలో ఉంటుంది. ఇప్పుడు నీకు ఐఏఎస్ చదివిండొచ్చు నువ్వు, కానీ నీకు అంట్లు తోమడం ఇష్టమైతే ఆ ఉద్యోగమే చెయ్యి, దాని ద్వారా కొంత డబ్బే రావచ్చు, అయినప్పటికీ అదే నీకు ఆత్మసంతృప్తిని ఇస్తుంది.
హ్మ్.
నీకు నచ్చని పని చేసి కోట్లు సంపాదించేదాన్ని చేసి నువ్వు బాధపడేదానికంటే నచ్చిన పనిలో అట్లా రమించు.
హ్మ్.
పేరెంట్స్ అట్లా చెప్పేది ఉండే.
మనకలా చెప్పలే.
నువ్వు ఇడ్లీ బండి అమ్ముకున్నా కూడా నాకు నీ పట్ల పూర్ణ గౌరవం ఉంటుంది,
హ్మ్.
దాన్ని ఎంత బాగా చేస్తావో అంత బాగా చెయ్యి. తర్వాత ఓన్లీ సినిమా యాక్టర్స్ గ్రేట్ అట్లేం ఉండదు.
హ్మ్.
ఎవడైతే పనిని పూర్తి శ్రద్ధగా చేస్తాడో వాడు రియల్ పర్సన్. అట్లా ఉండు. నీ దగ్గర ఉంటే షేర్ చేసుకో, లేకపోతే లేదని చెప్పు అంతే. మనకు చిన్నప్పటి నుంచి చెప్పింటే అసలు మనకి ఎవరికి ఎవరికి ఏ పని నచ్చుతుందో. ఇప్పుడు చూడు, నేను ఎంతో చదువుకున్నా, నాకు ఈ పని ఇష్టం,
హ్మ్.
ఇది చేస్తేనే నా మనసు ఉండదు. వేరే ఏ పని చేసినా మనసులో తామర తంపర్లుగా ఆలోచనలు వస్తాయి. Because అది నీ కంపాటబుల్ వర్క్ కాదు, నీ శరీర ధర్మానికి ఈక్వాలెంట్ వర్క్ కాదు, something else you have choose.
హ్మ్.
ఇప్పుడు మన పంటికి తగ్గ ఆహారం తింటాం కదా, అట్లా మన ఒంటికి మన మనసుకు తగ్గ పని చేసుకోవాలి. అన్ని పనులు గౌరవమైనవి. ప్రపంచంలో ఉన్నది కొంత డబ్బు సంపాదించాలి అవసరం కాబట్టి దాన్ని సింపుల్గా నిర్వచించుకో అంతే. అందరికి భయం, ఇదంతా ఈగో కోసం. ఇప్పుడు ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాం అనుకో, దగ్గర డబ్బులుంటే కట్టుకో, కానీ దాన్ని నీ గుర్తింపు కోసం కట్టుకుంటే మాత్రం ఇక్కడ చెడిపోయినట్టే లెక్క.
హ్మ్. గుర్తింపు కోసం చేసే ఏదైనా.
చిన్నప్పటి నుంచి చెప్పేది ఉండే, పోల్చుకోకు నువ్వు అసలు ఎవరితో.
హ్మ్.
చదవకుండా నీవు అనుభవించకుండా ఏ నిర్ణయానికి రా. వేరే వాళ్ళు ఒక వ్యక్తి గురించి చెబితే ఊరికే విను, ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకో.
అవును.
ఇట్లా మనకు చిన్నప్పటి నుంచి చెప్పలే, చెప్పింటే చాలా బాగుండేది. జోగి ఇంత ఘోరంగా వండుకున్నారా బాబు అసలు. <laughs> ఒక దిండు లేదు, ఒక దుప్పటి లేదు, ఏం లేదు చూడు. రోజంతా కర్మ చేస్తే నిష్కామ కర్మ, ఆ తర్వాత హాయిగా అలసిపోయాను. ఇంకో విషయం తెలుసా, మనం ఉంటేనే ఇవి ఇక్కడ పడుకుంటున్నాయి, లేకపోతే అసలు ఇక్కడ ఈ ఛాయలకు కూడా వస్తలేవు.
హ్మ్. అవును. రావు. అటే ఉంటాయి అవి.
మనం ఉన్నామని తెలిస్తే చాలు. ఓ ఈ మధ్య ఏమో ప్రేమ వరకు వస్తుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఏదో వస్తుంది. అరే దీనికోసం స్నానం చేద్దాం సాయంత్రం, నేను షాంపూ తీసుకొస్తా, షాంపూ చేయించి డైపర్ వేస్తే. <laughs> Okay, tata, bye bye.